అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. మిత్రులారా, జీవితమనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో సంతోషాలు, కష్టాలు, విజయాలు, పరీక్షలు ఇవన్నీ ఒకటొకటిగా మన ముందుకొస్తుంటాయి. ఈ ప్రయాణంలో మనకు మార్గదర్శకులుగా నిలిచేది గ్రహాలు, నక్షత్రాలు. వాటి ప్రభావం మన ఆలోచనల్లో, మన పనుల్లో, మన భవిష్యత్తులో స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మిథున రాశివారు, మీరు ఎప్పుడూ చురుకుగా, చమత్కారంగా, తెలివిగా ఉండే స్వభావం కలవారు. కాని ఈ గుణాలు ఎప్పుడూ ప్రకాశించాలంటే గ్రహస్థితుల ఆధారంగా మీరు ముందుకు వెళ్ళాలి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు శనివారం శనిదేవుడు ప్రభావం చూపుతారు. పద్నాలుగు ఆదివారం సూర్యుడు తన కాంతిని ప్రసరిస్తారు. పదిహేను సోమవారం చంద్రుడు తన శాంతిని మీపై కురిపిస్తారు. ఈ మూడు రోజులు మీ కుటుంబం, ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యం, దాంపత్యం, సంతానం, ఆధ్యాత్మికత, సమాజంలో ప్రతిష్ట అన్ని రంగాల్లో ఎలా ప్రభావం చూపుతాయో తెలుసుకుందాం. ప్రతి అంశం లోతుగా చెప్పబడుతుంది. చివర్లో దేవుడు మీ జీవితానికి ఇచ్చే మార్గదర్శనం మరియు చంద్రుడు మంత్రంతో ముగింపుంటుంది. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇది వంద శాతం జ్యోతిష్య శాస్త్రంపై ఆధారపడి ఉన్న నిజమైన ఫలితాలు.
గ్రహస్థితులు. మిథున రాశివారు ఈ మూడు రోజులు గ్రహస్థితుల పరంగా చూడగా ఒక ప్రత్యేక సమయాన్ని అనుభవించబోతున్నారు. సెప్టెంబర్ పదమూడు శనివారం రోజున శనిగ్రహం మీపై ప్రభావం చూపుతాడు. శని ధైర్యం, కష్టపడి పనిచేయడం, క్రమశిక్షణను నేర్పుతాడు. కాని ఒకవైపు ఆలస్యాలు, ఆటంకాలు కలిగించగలడు. ఈరోజు మీరు చేసే పనులు కొంచెం అడ్డంకులతో ఎదురవుతాయి. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యంగా వస్తుంది. కాని ఆ ఫలితం మిమ్మల్ని నిలబెడుతుంది. సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం రోజున సూర్యుడు ప్రభావం చూపుతాడు. సూర్యుడు మీకు శక్తి, ఆత్మవిశ్వాసం, ప్రతిష్ఠ ఇస్తాడు. ఈరోజు మీ వృత్తిలో ఒక మంచి అవకాశాన్ని పొందుతారు. సూర్యుని ప్రభావం వలన మీరు సమాజంలో గౌరవం పొందుతారు. ఉన్నతాధికారుల దృష్టిలో మీరు గుర్తింపు పొందుతారు. సెప్టెంబర్ పదిహేను సోమవారం రోజున చంద్రుడు ప్రభావం చూపుతాడు. చంద్రుడు మనస్సు, భావోద్వేగాలు, శాంతిని సూచిస్తాడు. ఈరోజు మీ కుటుంబంలో సంతోషం ఉంటుంది. బంధువులతో ఆప్యాయత పెరుగుతుంది. మీ మానసిక స్థితి చాలా ప్రశాంతంగా ఉంటుంది. గతంలో ఉన్న ఒత్తిడి, గందరగోళం అన్నీ తొలగిపోతాయి.
ఈ మూడు రోజులు కలిపి చూసినట్లయితే శని మీకు క్రమశిక్షణ నేర్పిస్తాడు, సూర్యుడు గౌరవాన్ని ఇస్తాడు, చంద్రుడు శాంతిని అందిస్తాడు. మీ జీవితం ఒక సమతుల్యతలోకి వెళ్లే సమయం ఇది. వృత్తి, ఉద్యోగం. మిథునరాశి వారికి ఈ మూడు రోజులు ఉద్యోగ రంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శనివారం రోజున శని ప్రభావం వల్ల పనిలో కొంత ఒత్తిడి ఉంటుంది. మీ సహచరులు మీకు అడ్డంకులు కలిగించవచ్చు. మీరు చేసిన పనిని ఎవరైనా చిన్నచూపు చూడవచ్చు. కొందరు మీ మీద అసహనం చూపవచ్చు. ఈ పరిస్థితుల్లో సహనం చాలా అవసరం. మీరు ఆగ్రహంతో స్పందిస్తే నష్టం కలుగుతుంది. మీరు శాంతంగా ఉంటే ఆ సమస్యలు స్వయంగా సద్దుమణుగుతాయి. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వల్ల మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీరు గతంలో చేసిన కష్టానికి గుర్తింపు దక్కుతుంది. ఉన్నతాధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. కొత్త బాధ్యతలు ఇవ్వవచ్చు. మీరు ఆ బాధ్యతలు స్వీకరిస్తే మీ భవిష్యత్తులో పదోన్నతి అవకాశాలు ఏర్పడతాయి. ఇది మీ వృత్తి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వల్ల పనిలో కొంత సులభతరం ఉంటుంది. మీకు సపోర్టు చేసే సహచరులు వస్తారు. మీ మానసిక ప్రశాంతత వల్లన మీరు పనిని మరింత చక్కగా నిర్వహిస్తారు. కొత్త ప్రాజెక్టులు మొదలు కావచ్చు. ఆ ప్రాజెక్టుల్లో మీ సృజనాత్మకత వెలుగులోకి వస్తుంది. మొత్తానికి ఈ మూడు రోజులు ఉద్యోగరంగంలో మిమ్మల్ని పరీక్షిస్తాయి, కానీ చివరికి మీ ప్రతిభను నిరూపించే అవకాశం కూడా ఇస్తాయి. వ్యాపారం. వ్యాపారం చేసే మిథునరాశి వారికి ఈ మూడు రోజులు భిన్నమైన అనుభవాలను ఇస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వల్ల పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. మీరు కొత్త వ్యాపారంలో డబ్బు పెట్టాలనుకుంటే కొంత ఆగండి. ఈరోజు పెట్టుబడులు పెట్టడం వలన ఆశించిన లాభాలు వెంటనే రావు. వ్యాపార భాగస్వాములతో చిన్న తగాదాలు కలగవచ్చు. మీరు సహనం పాటిస్తే సమస్యలు తగ్గిపోతాయి. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వల్ల వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ఒప్పందాలు చేసుకోవచ్చు. లాభదాయకమైన సంబంధాలు ఏర్పడతాయి. పాత బాకీలు తిరిగి రావచ్చు. మీరు వ్యాపారంలో కొత్త కస్టమర్లను పొందుతారు. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వల్ల వ్యాపారంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కస్టమర్లతో మీ సంబంధాలు బలోపేతమవుతాయి.
మీరు చేసిన వ్యాపారం క్రమంగా స్థిరపడుతుంది. ఈ రోజు మీరు ఆలోచనలు చెయ్యడానికి, భవిష్యత్తు వ్యాపార ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మొత్తానికి ఈ మూడు రోజులు వ్యాపారం విషయంలో పరీక్షలు ఉన్నా లాభాలు కూడా వస్తాయి. శనివారం జాగ్రత్త అవసరం, కానీ ఆదివారం, సోమవారం లాభాలు ఇస్తాయి. ఆర్థిక స్థితి. మిథునరాశి వారికి ఈ మూడు రోజులు ఆర్థిక స్థితి పరంగా చూడగా ఒక ప్రత్యేక మార్పును సూచిస్తున్నాయి. శనివారం రోజున ఖర్చులు ఎక్కువవుతాయి. అనవసర ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం మీరు ఖర్చు చేయాల్సి వస్తుంది. అప్పు తీసుకోవాల్సిన పరిస్థితులు రావచ్చు. మీరు జాగ్రత్తగా ఉంటే ఈ సమస్యలు పెద్దవి కావు. ఆదివారం రోజున ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు గతంలో ఇచ్చిన అప్పులు తిరిగి రావచ్చు. వ్యాపారం లేదా ఉద్యోగం ద్వారా మీకు లాభం కలుగుతుంది. ఈ రోజు మీరు చేసే ఆర్థిక లావాదేవీలు లాభదాయకంగా మారతాయి. మీరు భవిష్యత్తు కోసం పొదుపు చేసే అవకాశం పొందుతారు. సోమవారం రోజున ఆర్థిక స్థితి మరింత స్థిరపడుతుంది. మీ ఖర్చులు తగ్గుతాయి. మీరు సంతృప్తిగా అనిపించే స్థితిలో ఉంటారు. ఈ రోజు మీరు ఆర్థిక నిర్ణయాలను ప్రశాంతంగా తీసుకోవచ్చు. మొత్తానికి ఈ మూడు రోజులు మీ ఆర్థిక స్థితిలో ఒక మంచి మార్పును తీసుకువస్తాయి. మొదటి రోజు ఒత్తిడి ఉన్నా తరువాతి రోజులు లాభాన్ని అందిస్తాయి. కుటుంబ జీవితం. మిథునరాశి వారికి కుటుంబ జీవితంలో ఈ మూడు రోజులు భావోద్వేగాలకు సంబంధించిన సమయాలు. శనివారం రోజున కుటుంబంలో ఒక చిన్న అపార్థం కలగవచ్చు. మీరు చెప్పిన మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. దానివల్ల కొంత అసహనం కలుగుతుంది. కానీ మీరు సహనం పాటిస్తే అది పెద్ద సమస్యగా మారదు. ఆదివారం రోజున కుటుంబంలో సంతోషం ఉంటుంది. బంధువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. మీ సతీమణి లేదా జీవిత భాగస్వామి మీకు తోడ్పడతారు. పిల్లలతో ఆనందంగా గడుపుతారు. ఇది కుటుంబ జీవితానికి ఒక శాంతి, ఆనందాన్ని అందించే రోజు. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వల్ల కుటుంబంలో మరింత ఆప్యాయత పెరుగుతుంది. మీరు గతంలో ఉన్న విభేదాలను మరచి కొత్తగా ప్రారంభిస్తారు. మీ బంధువులు, స్నేహితులు మీతో దగ్గరవుతారు. మీరు మీ కుటుంబంలో ఒక ఆధారంగా నిలుస్తారు. మొత్తానికి ఈ మూడు రోజులు కుటుంబ జీవితంలో ఒక మార్పును సూచిస్తున్నాయి. మొదటి రోజు కొంత ఒత్తిడి ఉన్నా తరువాతి రోజులు మీకు సంతోషాన్ని అందిస్తాయి.
దాంపత్యం. మిథునరాశి వారికి ఈ మూడు రోజులు దాంపత్యంలో మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన భార్యాభర్తల మధ్య తేలికపాటి విభేదాలు కలగవచ్చు. ఒకరిపై ఒకరు కోపం చూపించే అవకాశముంది. చిన్న మాట పెద్దదై పెద్ద సమస్యగా మారే పరిస్థితి ఉంటుంది. ఈ సమయంలో సహనం చాలా ముఖ్యం. మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే సమస్యలు తగ్గిపోతాయి.
ఆదివారం రోజును సూర్యుని ప్రభావం వలన దాంపత్యంలో ఒక వెలుగు కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకు తోడ్పడతారు. మీరు చేసే పనులకు ప్రోత్సాహమిస్తారు. ఈరోజు మీ ఇద్దరి మధ్య పరస్పర గౌరవం పెరుగుతుంది. గతంలో ఉన్న విభేదాలు సర్దుబాటవుతాయి. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన దాంపత్యంలో ఆప్యాయత మరింతగా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం నిండిపోతుంది. భార్యాభర్తలు ఒకరికి ఒకరు సహాయం చేస్తారు. చిన్న చిన్న సమస్యలను హృదయపూర్వకంగా పరిష్కరించుకుంటారు. మొత్తానికి ఈ మూడు రోజులు దాంపత్య జీవితం కొన్నిసార్లు పరీక్షించవచ్చు, కానీ చివరికి ప్రేమ, ఆప్యాయత బలపడేలా చేస్తాయి. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్న మిథునరాశి వారికి ఈ మూడు రోజులు భిన్నమైన అనుభవాలు ఇస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన ప్రేమలో అపార్థాలు రావచ్చు. మీ ప్రియుడు లేదా ప్రియురాలి మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కొంతమందిలో అనుమానాలు కలిగించవచ్చు. ఈరోజు సహనం పాటించడం అత్యంత ముఖ్యం. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన ప్రేమలో వెలుగు నిండుతుంది. మీ ప్రియుడు లేదా ప్రియురాలు మీకు దగ్గరవుతారు. మీ ఇద్దరి మధ్య నమ్మకం పెరుగుతుంది. మీరు ఒకరితో ఒకరు భవిష్యత్తు గురించి చర్చించవచ్చు. ఇది మీ సంబంధాన్ని బలపరుస్తుంది. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన ప్రేమలో మాధుర్యం పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య ఆప్యాయత, అనురాగం మరింత బలపడుతుంది. గతంలో జరిగిన చిన్న విభేదాలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు మీ ప్రియమైన వ్యక్తితో ఆనందంగా గడుపుతారు. మొత్తానికి ఈ మూడు రోజులు ప్రేమలో ఉన్నవారికి ఒక మంచి పాఠం నేర్పుతాయి. మొదటి రోజు కాస్త సమస్యలున్నా తరువాతి రోజులు సంబంధాన్ని బలపరుస్తాయి. మిత్రబంధాలు. మిథునరాశివారు ఈ మూడు రోజుల్లో మిత్రబంధాలలో మార్పులు అనుభవిస్తారు. శనివారం రోజున శని ప్రభావం వలన కొంతమంది మిత్రులతో అపార్థాలు కలగవచ్చు. మీరు చెప్పిన మాటలు వారిని బాధపెట్టే అవకాశముంది. ఈరోజు మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. వాదనలు తప్పించుకోవడం మంచిది. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన మిత్రబంధాలు బలపడతాయి. పాత స్నేహితులు తిరిగి కలుస్తారు. కొత్త స్నేహితులు ఏర్పడతారు. మీ మిత్రులు మీకు సహాయం చేస్తారు. మీరు సమాజంలో గౌరవం పొందడం వలన మిత్రుల నుండి మరింత ఆదరణ లభిస్తుంది. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన మిత్రబంధాలు మరింత ఆప్యాయంగా మారుతాయి. మీ స్నేహితులు మీతో కలిసి సమయం గడుపుతారు. మీ మధ్య ఉన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. మీరు మిత్రుల మధ్య ఒక విశ్వసనీయ వ్యక్తిగా నిలుస్తారు. మొత్తానికి ఈ మూడు రోజులు మిత్రబంధాలలో మొదట కొంత ఉద్రిక్తత కలిగించినా చివరికి ఆ బంధాలు మరింత బలపడతాయి.
పిల్లల భాగ్యం. మిథునరాశి వారికి పిల్లల భాగ్యం విషయంలో ఈ మూడు రోజులు ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తాయి. శనివారం రోజున పిల్లలు చదువులో లేదా ఇతర పనులలో ఆసక్తి చూపించకపోవచ్చు. మీరు వారిని ప్రోత్సహించాలి. కొంతమంది పిల్లలకు ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన పిల్లల ప్రగతి కనిపిస్తుంది. వారు చదువులో మంచి ఫలితాలు సాధించవచ్చు. క్రీడల్లో లేదా ఇతర ప్రతిభలో ముందుకు రావచ్చు. ఈరోజు మీ పిల్లలు మీకు గర్వకారణంగా మారుతారు. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన పిల్లల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వారు చదువులో దృష్టి పెడతారు. కుటుంబంలో ఆనందాన్ని పంచుతారు. వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొత్తానికి పిల్లల విషయంలో మొదట కొన్ని చిన్న సమస్యలు ఉన్నా తరువాతి రోజులు సంతోషాన్ని, గర్వాన్ని అందిస్తాయి. ఆరోగ్యం. మిథునరాశి వారికి ఈ మూడు రోజులు ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. శనివారం రోజున శని ప్రభావం వలన పాదాలు, నడుము, ఎముకల సమస్యలు తలెత్తవచ్చు. అలసట ఎక్కువగా అనిపించవచ్చు. ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. యోగా, ధ్యానం చేస్తే ఉపశమనం లభిస్తుంది. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. మీరు చురుకుగా అనిపిస్తారు. పనులు వేగంగా పూర్తి చేయగలుగుతారు. ఇది ఆరోగ్యపరంగా మీకు ఉత్తేజాన్ని ఇస్తుంది. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన మానసిక ప్రశాంతత వస్తుంది. మీరు శాంతిగా ఉంటారు. గతంలో ఉన్న ఒత్తిడి తొలగిపోతుంది. నిద్ర బాగా పడుతుంది. మీ ఆరోగ్యం సమతుల్యంగా మారుతుంది. మొత్తానికి ఈ మూడు రోజులు ఆరోగ్యపరంగా మొదట కొంత ఇబ్బంది ఉన్నా తరువాతి రోజులు బాగుపడతాయి. మీరు జాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం బలపడుతుంది.
విద్యాభ్యాసం. మిథునరాశి విద్యార్థులకు ఈ మూడు రోజులు భిన్నమైన అనుభవాలు కలిగిస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన చదువులో ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంది. మీరు ఎక్కువగా ఇతర విషయాలపై దృష్టి పెట్టడం వలన చదువులో వెనుకబడే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా పరీక్షలు దగ్గరగా ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఆలస్యాలు ఎక్కువవుతాయి. శనివారం రోజు క్రమశిక్షణ లేకుండా చదువుకోవడం వలన ఫలితాలు ఆశించినంత రాకపోవచ్చు. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన చదువులో మంచి మార్పు వస్తుంది. విద్యార్థులు శక్తి, ఉత్సాహం కలిగి చదువులో దృష్టి పెడతారు. ముఖ్యంగా ఉన్నత విద్యలో ఉన్నవారు కొత్త అవకాశాలు పొందుతారు. ఈరోజు మీరు శ్రమిస్తే ఉపాధ్యాయుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. చదువులో కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది.
సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన విద్యార్థులకు ప్రశాంత వాతావరణం ఉంటుంది. చదువులో మానసిక శాంతి లభిస్తుంది. ముఖ్యంగా పరిశోధనలు, కళాత్మక విద్యల్లో ఉన్నవారు మంచి ఫలితాలు సాధిస్తారు. ఈరోజు మీరు చేసిన పాఠాలు సులభంగా గుర్తుంటాయి. మొత్తానికి ఈ మూడు రోజులు చదువులో మొదట కొంత ఆటంకం ఉన్నా తరువాతి రోజులు చదువులో విజయానికి మార్గం చూపిస్తాయి. విదేశీ అవకాశాలు. మిథునరాశివారికి విదేశీ అవకాశాలు ఈ మూడు రోజుల్లో వేరువేరుగా కనిపిస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన వీసా సంబంధిత పనులు ఆలస్యం కావచ్చు. పత్రాల్లో సమస్యలు తలెత్తవచ్చు. మీరు ఆశించిన వార్త రాకపోవచ్చు. ఈరోజు సహనం అవసరం. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన విదేశీ అవకాశాలు మెరుగుపడతాయి. వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. చదువు కోసం లేదా ఉద్యోగం కోసం విదేశీ వెళ్లాలనుకునేవారికి అవకాశాలు దొరుకుతాయి. కొత్త పరిచయాలు మీకు సహాయం చేస్తాయి. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన విదేశీ అవకాశాల్లో సానుకూల మార్పులు కనిపిస్తాయి. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఫలించడం మొదలవుతుంది. ప్రయాణానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమందికి మానసికంగా విదేశీ జీవితానికి సన్నద్ధత కలుగుతుంది. మొత్తానికి ఈ మూడు రోజులు విదేశీ అవకాశాల్లో మొదట ఆలస్యం ఉన్నా తరువాత మంచి ఫలితాలను అందిస్తాయి. ఆధ్యాత్మికత. మిథునరాశివారికి ఈ మూడు రోజులు ఆధ్యాత్మికతలో ఒక కొత్త దిశ చూపుతాయి. శనివారం రోజున శని ప్రభావం వలన మీరు జీవితంలోని కష్టాలపై ఆలోచిస్తారు. ఆ కష్టాలు మిమ్మల్ని ఆధ్యాత్మికత వైపు నడిపిస్తాయి. మీరు భగవంతుణ్ణి స్మరించడానికి ఆసక్తి చూపుతారు. ధ్యానం చేయడం వలన మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం వస్తుంది. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన మీరు ధర్మపరంగా ఆలోచిస్తారు. పుణ్యకార్యాల్లో పాల్గొనాలనుకుంటారు. పూజలు చేయడం, దేవాలయ దర్శనం చేయడం వలన మీకు మానసిక శాంతి లభిస్తుంది. ఈరోజు మీకు గురువు, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఆధ్యాత్మిక గ్రంథాలను చదవాలనుకుంటారు. జపం, ధ్యానం, భజనలు చేయడం వలన మీలోని భయం, ఆందోళన తొలగిపోతుంది. చంద్రుడు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాడు. మొత్తానికి ఈ మూడు రోజులు ఆధ్యాత్మికతలో మీరు ముందుకు అడుగులు వేయడానికి సహాయపడతాయి. పుణ్యకార్యాలు. మిథున రాశి వారికి పుణ్యకార్యాల్లో ఈ మూడు రోజులు విభిన్న ఫలితాలు ఇస్తాయి. శనివారం రోజు మీరు చేసే పుణ్యకార్యాలు కొంత ఆలస్యమవుతాయి. మీరు దానం చేయాలనుకుంటే ఆ రోజు అడ్డంకులు ఎదురవ్వచ్చు. కాని మీరు ఆపకుండా చేస్తే అది మీకు మంచి ఫలితాలిస్తుంది.
ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన మీరు పుణ్యకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆలయ దర్శనం, వ్రతాలు, పూజలు, దానధర్మాలు చేయడం వలన మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు మీరు చేసే పుణ్యకార్యాలు మీ కుటుంబానికి మేలు చేస్తాయి. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన పుణ్యకార్యాల పట్ల మీకు మరింత ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పూజలు చేస్తారు. గృహంలో ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. మీరు చేసే జపం, పఠనం మీ మనసుకు శాంతి ఇస్తుంది. మొత్తానికి ఈ మూడు రోజులు పుణ్యకార్యాలకు చాలా అనుకూలంగా ఉంటాయి. మొదట ఆలస్యం ఉన్నా తరువాత మీరు చేసే పనులు మీ జీవితానికి శుభం తీసుకువస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్ట. మిథున రాశివారికి ఈ మూడు రోజులు సమాజంలో పేరు ప్రతిష్ట పరంగా మార్పులను సూచిస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన కొంతమంది మీను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. మీ ప్రతిష్టకు చిన్న ఆటంకం కలగవచ్చు. మీరు ఆ రోజు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన మీ పేరు ప్రతిష్ట పెరుగుతుంది. మీ ప్రతిభను గుర్తిస్తారు. ఉన్నతాధికారులు, పెద్దలు మీను ప్రశంసిస్తారు. మీరు సమాజంలో ఒక గౌరవ స్థానాన్ని పొందుతారు. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన మీ పేరు ప్రతిష్ట మరింత బలోపేతమవుతుంది. మీ మానసిక ప్రశాంతత, ఆప్యాయత ఇతరులను ఆకర్షిస్తాయి. మీరు మిత్రులు, బంధువులు, సహచరుల నుండి గౌరవాన్ని పొందుతారు. మొత్తానికి ఈ మూడు రోజులు మీ పేరు ప్రతిష్టకు ఒక కొత్త దిశ చూపుతాయి. మొదట కొంత ఒత్తిడి ఉన్నా చివరికి మీ గౌరవం పెరుగుతుంది.
కుటుంబ జీవితం. మిథున రాశివారి కుటుంబ జీవితం ఈ మూడు రోజుల్లో విభిన్న రంగాల్లో సాగుతుంది. శనివారం రోజున శని ప్రభావం వలన కుటుంబంలో కొంత భిన్నాభిప్రాయం కలగవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కాచెల్లెమ్మల మధ్య ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. మీ మాటను వారు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ సమయంలో మీరు సహనం ప్రదర్శించాలి. వాదనలు, తగువులు పెంచకుండా ఉంటే కుటుంబ శాంతి కాపాడుతుంది. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన కుటుంబంలో వెలుగు, ఆనందం పెరుగుతుంది. మీ ఆధిపత్యం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలను అందరూ గౌరవిస్తారు. ఈరోజు కుటుంబ పెద్దలతో చర్చలు జరిపితే శుభప్రయోజనం ఉంటుంది. కొత్త వస్తువులు కొనుగోలు చెయ్యటం, గృహంలో పూజలు చెయ్యటం వంటి శుభకార్యాలు జరగవచ్చు. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన కుటుంబంలో మమకారం, ఆప్యాయత పెరుగుతుంది.
కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు బలపడతాయి. వంటింటిలో రుచికరమైన వంటలు, పిల్లలతో ఆటపాటలు, పెద్దలతో పూజలు ఇవన్నీ ఇంట్లో సంతోషాన్ని నింపుతాయి. చిన్న చిన్న అపార్థాలు తొలగి సఖ్యత పెరుగుతుంది. మొత్తానికి ఈ మూడు రోజులు కుటుంబ జీవితంలో మొదట కొంత కలత కలిగించినా చివరికి శాంతి, సంతోషం, ప్రేమను తిరిగి అందిస్తాయి. దాంపత్య జీవితం. దంపతుల జీవితంలో ఈ మూడు రోజులు విభిన్న అనుభవాలను అందిస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన దంపతుల మధ్య చల్లదనం ఉండే అవకాశం ఉంది. భర్త, భార్య ఇద్దరూ ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంటుంది. ఈరోజు సహనం అవసరం. ఒకరినొకరు అర్థం చేసుకుంటే సమస్యలు నివారించవచ్చు. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన దంపతుల మధ్య మమకారం, గౌరవం పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి ఉన్న గౌరవం మరింత బలపడుతుంది. మీరు కలిసి శుభకార్యాల్లో పాల్గొనవచ్చు. కుటుంబ పెద్దల ఆశీర్వాదం పొందవచ్చు. ఈరోజు ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం బలపడుతుంది. సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన దాంపత్య జీవితం మధురంగా ఉంటుంది. భర్త, భార్య ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కలిసి సమయం గడిపి ఆనందిస్తారు. చిన్న చిన్న సర్ప్రైజులు, ప్రేమతో చెప్పిన మాటలు సంబంధాన్ని మరింత గాఢంగా చేస్తాయి. మొత్తానికి ఈ మూడు రోజులు దాంపత్య జీవితంలో మొదట కొంత కఠినతరం ఉన్నా చివరికి ఆప్యాయత, ప్రేమను మరింత బలపరుస్తాయి. సంతానం. సంతాన విషయాల్లో మిథున్ రాశివారికి ఈ మూడు రోజులు వేరువేరు ఫలితాలు చూపిస్తాయి. శనివారం రోజున శని ప్రభావం వలన పిల్లల చదువులో కొంత ఆటంకం కలగవచ్చు. వారు చేసిన పనులు మీకు నచ్చకపోవచ్చు. పిల్లలతో మీరు కఠినంగా ప్రవర్తించే అవకాశం ఉంది. కాని శాంతంగా ఉంటే పిల్లలు మీ మాట వింటారు. ఈరోజు వారికి ప్రేమతో సూచనలు ఇస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఆదివారం రోజున సూర్యుని ప్రభావం వలన పిల్లలలో ప్రతిభ వెలుగుతుంది. వారు చదువులో, క్రీడల్లో, కళల్లో విజయాలు సాధిస్తారు. వారి విజయాలు మీ గర్వకారణంగా మారతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఈరోజు పిల్లలతో గడిపే సమయం మీకు మధుర జ్ఞాపకాలనిస్తుంది.
సోమవారం రోజున చంద్రుని ప్రభావం వలన పిల్లలతో మీ బంధం మరింత బలపడుతుంది. వారు మీతో ఆప్యాయంగా ఉంటారు. వారి మనసులోని విషయాలను మీతో పంచుకుంటారు. మీరు వారికి అండగా నిలబడతారు. కొంతమంది పిల్లలు ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. మొత్తానికి ఈ మూడు రోజులు సంతానం విషయంలో మొదట కొంత కష్టంగా అనిపించినా చివరికి ఆనందం, గర్వం, ప్రేమను అందిస్తాయి. మిథున రాశివారికి దేవుడు పంపే సందేశం జీవితమంతా. మిథున రాశివారికి ఈ మూడు రోజుల్లో దేవుడు ఇచ్చే సందేశం చాలా లోతైనది. శనివారం శనిదేవుడు చెప్పే సందేశం: సహనం జీవనానికి మూలం. కష్టాలు వచ్చినప్పుడు ఆగిపోకు. నువ్వు పడే ప్రతి కష్టం నీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఆలస్యం జరిగినా నీ కృషి వృధా కాదు. ధర్మాన్ని పాటిస్తే ఎప్పటికీ నీకు శుభం జరుగుతుంది. ఆదివారం సూర్యుడు చెప్పే సందేశం: ప్రకాశం ఎప్పుడూ నీతో ఉంటుంది. నీ ఆత్మవిశ్వాసమే నీ అసలు బలం. నువ్వు కష్టాల్లో ఉన్నప్పటికీ నీలోని శక్తిని మర్చిపోకు. నీ నిజాయితీ, కృషి సమాజంలో నీకు గౌరవం తెస్తాయి. ఇతరులను ప్రోత్సహిస్తే నీకే గొప్ప వెలుగు లభిస్తుంది. సోమవారం చంద్రుడు చెప్పే సందేశం: మనసు ప్రశాంతంగా ఉంటే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కోపం, ఆందోళన, భయం నిన్ను అడ్డంకి అవుతాయి. నీ మనసులోని ప్రేమ, కరుణాను పెంచుకో. కుటుంబం, స్నేహితులు, సమాజం నీపై ఆధారపడతారు. వారిని ప్రేమతో నడిపించు. మొత్తానికి దేవుడు మిథునరాశి వారికి చెబుతున్న అసలు సందేశం: జీవితం ఒక పాఠశాల. కష్టాలు ఉపాధ్యాయులు, విజయాలు నీ ఫలితాలు, ధర్మం నీ మార్గం, సహనం నీ శక్తి, ప్రేమ నీ జీవనసారం. ఈ మార్గంలో నడిస్తే నీ జీవితం ప్రకాశవంతంగా మారుతుంది.
మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు శనివారం, పద్నాలుగు ఆదివారం, పదిహేను సోమవారం రోజులు ఇలా అనేక మార్పులు, అనుభవాలు, పాఠాలు అందిస్తాయి. శనిదేవుడు సహనం నేర్పిస్తారు. సూర్యుడు ధైర్యం, గౌరవం ఇస్తారు. చంద్రుడు ప్రశాంతత, ప్రేమను ప్రసాదిస్తారు. ఈ మూడు రోజులలో మీరు ఎదుర్కొనే ప్రతి పరిస్థితి మీ జీవితాన్ని తీర్చిదిద్దే ఒక పాఠం. కాబట్టి కష్టాలనైనా సంతోషాలనైనా సమానంగా స్వీకరించండి. జీవితం ఎల్లప్పుడూ ముందుకు నెరిపే శక్తి దేవుడే. మిథున రాశివారికి దేవుడు ఇచ్చే అసలు సందేశం: నీ మనసులో నమ్మకం ఉంటే ఎలాంటి కష్టాన్నైనా జయించగలవు. నీ హృదయంలో ప్రేమ ఉంటే ఎవరినైనా గెలుచుకోగలవు. నీ ఆత్మలో ధర్మం ఉంటే నీకు శాశ్వత గౌరవం లభిస్తుంది. ఇప్పుడు ఈ శుభ సందర్భంగా మనం కలిసి చంద్రుడు మంత్రం జపిద్దాం.
ఓం శ్రాం శ్రీం శ్రాం సహ చంద్రాయ నమః. ఈ మంత్రం మీ జీవితానికి శాంతి, ఆనందం, మానసిక బలం, కుటుంబ సుఖశాంతి తీసుకొస్తుంది. ఇవే ఈరోజు మిథున రాశి వారికి జ్యోతిష్య ఫలాలు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పక Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మళ్ళీ కలుద్దాం మరొక రాశి ఫలాలతో. అప్పటి వరకు దేవుడి ఆశీస్సులు మీతోనే ఉండాలి.